అది ఒక అద్భుత దృశ్యము. అంత చేసిన నీకు ఇంతకన్నా ఏమీ ఇవ్వలేకపోతున్నాను అని రామచంద్రుడు హనుమంతుడిని తన కౌగిలిలో బంధించినాడు. భూలోకంలో ఇతరులెవ్వరూ మనస్సు చేత కూడా చేయలేని పని, ఎవరి ఊహలలో కూడా సాధ్యమని తలవని పని అనాయాసముగా పూర్తి చేసుకుని వచ్చినావు. ప్రభువు ఒక క్లిష్టమైన పని అప్పజెప్పినప్పుడు ఆ పని ఎడల ఆసక్తి చూపక అశ్రద్ధ చేయువాడు అధముడు. చెప్పిన పని చెప్పినంతవరకే చేయువాడు మధ్యముడు. ఎంత కష్టమైనా సంక్లిష్టమైనా ఇష్టముగా ప్రభుకార్యమును ఆసక్తిగా పూర్తి చేసి అధిక ఫలములను చూపువాడు సర్వశ్రేష్ఠుడు. హనుమా, నీవు సర్వశ్రేష్ఠుడవు, అందుకే నాకు ఇష్టుడవైనావు. ఇచ్చుటకు నా వద్ద ఏమీయూ లేదయ్యా, ఇదిగో ఆలింగనము అని కౌగలించుకున్న కోసలాధీశుని కౌగిలిలో ఒదిగిపోయాడు మహాకాయుడు ఆంజనేయుడు. కాసేపటికి ఒకింత ఆలోచించి సుగ్రీవునితో, సీతాన్వేషణము బహుచక్కగా జరిగినది, ఇక మిగిలినది ఎట్లు జరుగును? అగాధమైన జలనిధిని దాటి లంకను ఎట్లు చేరగలము? వానరులు ఎట్లు దాటగలరు అని చింతాక్రాంతుడై పలికిన రాముణ్ణి చూసి సుగ్రీవుడు ఈ విధముగా మాటలాడెను. మహాయోధుడవే, జగదేక వీరుడవే ఓ శ్రీరామ, నీవు ఏల చింతించెదవు? ఎందుకు నీకు శోకము? కృతఘ్నుడు స్నేహమును విడిచినట్టు నీవు శోకమును విడిచిపెట్టుమయ్యా. సీతమ్మ వార్త తెలిసినది, శత్రువు ఎచట ఉన్నాడో తెలిసినది. ఇక నీవు వగచుటకు కారణమేదియూ నాకు కనపడుటలేదు. నీవు బుద్ధిమంతుడవు, శాస్త్రము తెలిసినవాడవు, ఆలోచనాశక్తి కలవాడవు. సామాన్యుడిలాగా ఆలోచించి ఏల దుఃఖించెదవు? ఉత్సాహము లేక శోకముతో వ్యాకులుడై దీనముగా ఉన్న పురుషుని కార్యములు అన్నీయూ చెడిపోవును. సముద్రమెంత పెద్దదైనా గాని మన చుట్టూ నిలిచియున్న ఈ వానర నాయకులందరూ శూరులు, ఉత్సాహవంతులు. నీకు సంతోషము కలిగించుటకై అగ్నిలో దూకమన్నను దూకెదరు. సముద్రముపై సేతువు గట్టి లంకను పట్టి రావణుని కొట్టెదము. మనము లంకానగర ప్రవేశము చేసి రావణుడు మన కంటబడినాడా, ఆ రోజే వాడి ఆఖరి రోజు. రాజారామా, మనోవ్యాకులత్వము సర్వకార్యములను నశింపచేయునని నీకు తెలియదా? రఘుకుల తిలక, నీ సహజ స్థితికి వచ్చి శౌర్యమును అవలంబించుమయ్యా. కోదండరామ, ధనస్సు నీ చేతనున్నంత వరకు నీకు ఎదురు నిలువగల సాహసము చేయగలవాడెవ్వడు ముల్లోకములలో నాకు కనపడలేదయ్యా. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యము సముద్రమును దాటగల ఉపాయమును అన్వేషించుట.
రామచంద్రప్రభు ఇన్ని చెప్పనేలా, విజయము తథ్యము. నీవు విజయలక్ష్మిని సీతాలక్ష్మిని అచిరకాలములోనే చేపట్టగలవు అని సుగ్రీవుడు శ్రీరామునితో ప్రోత్సాహవచనములు పలికెను. అప్పుడు రామచంద్రుడు హనుమంతుడిని చూసి, హనుమా, తపస్సు చేతగాని సేతువు నిర్మించి గాని సమస్త సముద్రాన్ని ఎండగట్టించి గాని మనము సముద్రము దాటగలము. నీవు లంకనంతా చూసినావు కదా, అసలు అచట ఎన్ని దుర్గములు ఉన్నవో నేను తెలుసుకొనదలుచుకున్నాను అని రాముడు ప్రశ్నించెను. సైన్య పరిమాణమెంత, ఎన్ని ద్వారములున్నవి, దుర్గ నిర్మాణ శైలి ఎలా ఉన్నది, లంక యొక్క భద్రతా ఏర్పాట్లు, రక్షణ పటిష్టత, యుద్ధ సన్నద్ధత నీవు పరిశీలించినావు కదా, అన్నీ వివరంగా చెప్పు. ఈ ప్రశ్న ఊహించియే హనుమంతుడు అశోకవన విధ్వంసాన్ని, లంకాదహనాన్ని చేసినాడు. ఆయనను చేయమన్న పని సీతమ్మను వెదకమనే అంతవరకే. కానీ మొత్తం లంక ఎట్లా ఉన్నది అనే విషయాలన్నీ కూడా శోధించి చక్కగా రామచంద్రుడికి మంచి సమాధానమిచ్చాడు హనుమంతుడు. స్వామి, ఆ నగరమునకు విశాలమైన పెద్దవైన నాలుగు ద్వారములున్నవి. వాటి తలుపులు చాలా దృఢమైనవి. అవి పెద్ద పెద్ద గడియలతో బంధింపబడి ఉన్నవి. అచట బాణములను మరియు పెద్ద పెద్ద బండరాళ్లను అతివేగముగా విసరగల పెద్ద పెద్ద యంత్రములున్నవి. ఇనుముతో తయారు చేయబడిన శతఘ్నులు వందల కొలది సదా సిద్ధముగా ఉన్నవి. వాటిని ఉపయోగించగల సుశిక్షితులైన రాక్షసులు వాటి వద్ద సదా సిద్ధముగా ఉన్నారు. లంకానగర స్వర్ణ ప్రాకారము ఎవరూ ఆక్రమించలేనిది. వాటి చుట్టూ భయంకరమైన పరిఖలలో మొసళ్ళు మీనములు నివసిస్తూ ఉంటాయి. ఆ కందకముల పైన నాలుగు వంతెనలు, వాటిపై అనేక యంత్రములు అమర్చబడి ఉన్నవి. ఆ నాలుగు వంతెనలు అతి దృఢమైనవి. ఇక రావణుడికి ఎల్లప్పుడూ యుద్ధ సన్నద్ధతే. అతని మనస్సులో భయము జంకు లేనే లేవు. ఇంత రక్షణ వ్యవస్థతో పాటు అసలు లంకానగరమంతా ఒక ఎత్తైన పర్వత శిఖరము మీద ఉన్నది. ఆ నగరములో నాలుగు దుర్గములు, చుట్టూ లోతైన నది ప్రవహిస్తున్నది కావున నదీ దుర్గమున్నట్లు. పర్వతములు ఆ నగరమును ఆవరించి ఉండటం వలన పర్వత దుర్గము కూడా ఉన్నట్టు. దట్టమైన అరణ్యము కూడా ఆ నగరము చుట్టూ ఉన్నది, అందువలన అరణ్య దుర్గము కూడా ఉన్నట్టు.
కట్టబడిన ఎత్తైన ప్రాకారములు ఉండుట చేత కృత్రిమమైన దుర్గము. ఈ విధముగా నాలుగు దుర్గములు ఆ లంక చుట్టూ ఉన్నవి. అదియోగాక లంకకు నౌకా మార్గము కూడా లేదు. ఏ వైపు నుండి వార్తలు పంపు అవకాశమే లేదు అంటూ హనుమంతుడు లంకానగర రక్షణ వ్యవస్థ గురించి ఇంకా చెబుతూనే ఉన్నాడు. లంకానగర దక్షిణ ద్వారము వద్ద లక్ష మంది యోధులు, పశ్చిమ ద్వారము వద్ద పది లక్షల సైనికులు, ఉత్తర ద్వారము వద్ద కోటి మంది భటులు, తూర్పు ద్వారము వద్ద పదివేల మంది రాక్షసులు కాపలా కాయుచున్నారు. నేను నాలుగు వంతెనలను, ప్రాకారములను, మహావీరులైన రాక్షస సైన్యములో ఒక భాగమును నశింపజేసి తిని. మనము మన సైన్యము సముద్రము ఏదో విధముగా దాటినచో లంక నాశనమైనట్లే. అయినా రామచంద్ర, సైన్యమెందులకు? నేను, పనసుడు, అంగదుడు, మైందుడు, ద్వివిదుడు, జాంబవంతుడు, అనలుడు, నీలుడు మేమందరము ఆకాశ మార్గాన వెళ్ళి లంకను నాశనం చేసి సీతమ్మను తీసుకొని రాగలమయ్యా అని హనుమంతుడు పలికిన మాటలు విని రామచంద్రుడు ఇట్లన్నాడు. సుగ్రీవా, ఇదే తగిన ముహూర్తము. ఈ ముహూర్తము పేరు విజయము. ఇప్పుడే బయలుదేరెదము. సూర్యుడు ఆకాశమధ్యమునయున్నాడు. నేడు ఉత్తర ఫల్గుణీ నక్షత్రము. సకల సైన్యములను బయలుదేరదీయుము. శకునములన్నీయు అనుకూలముగా ఉన్నవి అని రాముడు అనగానే సుగ్రీవుడు అందులకు అంగీకరించెను. ముందుగా ఒక లక్ష సైన్యము బయలుదేరవలే. ఆ సైన్యము మార్గమును సుగమము చేయుచూ వెడలవలే. దానికి నీలుడు నాయకత్వము వహించును. నీలా, నీవు వెంటనే బయలుదేరుము. మన మార్గములో గల ఆహారములు, జలములు, ఫలములు, మూలములు రాక్షసులు కలుషితములు విషపూరితములు చేసిన చేయవచ్చును. కావున వాటిని సంరక్షిస్తూ యుండుట మంచిది. అందు అందుకోసము నీవు నీ సైన్యము సదా కావలి కాస్తూనే ఉండవలెను. శత్రు సైనికులు, గూఢచారులు ఎవరైనా ఉన్నారో లేదో గమనిస్తూ ఉండవలెను. బలహీనులైన వారంతా కిష్కింధలోనే ఉండిపోండి. మనము చేయు కార్యము చాలా క్లిష్టమైనది. జట్లు జట్లుగా సైన్యము నడిపించవలే. అందులకు గాను గజగవయ గవాక్షులు పూనుకొనవలే. సమస్త సైన్యమునకు గంధమాదనుడు ఎడమవైపున ఉండి రక్షించవలే. నేను హనుమంతుని మీద ఎక్కి ప్రయాణించెదను. లక్ష్మణుని అంగదుడు తీసుకుని రాగలడు. సేన మధ్య భాగములో నేను ఉండెదను. జాంబవంతుడు, సుషేనుడు సేన మధ్య భాగమున రక్షించగలరు.
అనుచూ సమస్త సైన్యము ఏ విధముగా ప్రయాణము చేయవలయునో రాముడు చెప్పగా అందుకు తగినట్లుగా సుగ్రీవుడు ఏర్పాట్లు చేసి అందరినీ ఆజ్ఞాపించెను. ఆ వెంటనే వానర సైన్యమంతా గుహల నుండి శిఖరముల నుండి లేచి ఒక్కసారిగా గాలిలోకి పైకి ఎగిరిది. ఆ వానరసేన అంతా రాముడిని అనుసరించి ఉత్సాహముగా బయలుదేరిరి. వారు వానరులు, వారి శరీరములు ఒక్కొక్కరిది ఏనుగంత. కోట్ల కొలదిగా ఉన్న వానర సైన్యం రివ్వుమంటూ గగనతలంలో మెరిసింది. ఎగిరేవారు కొందరు, చెట్ల మీద దూకేవారు కొందరు, గర్జించేవారు కొందరు, శత్రువును నిర్జిస్తామని కొందరు సింహనాదాలు చేసుకుంటూ కోలాహలంగా బయలుదేరారు. పళ్లగుత్తులతో ఉన్న చెట్లు పెకిలించి మోసేవారు కొందరు, తేనెటీగలు చెదరగొట్టి పెద్ద పెద్ద తుట్టెలు మోసేవారు కొందరు, మధుభక్షణం చేస్తూ కొందరు, ఫలభక్షణం చేస్తూ కొందరు, పరస్పరము పైకి ఎత్తి పడవేస్తూ కొందరు, భుజాస్ఫాలనములు చేసుకుంటూ కొందరు, అందరూ కదిలారు. అవనిజ సీతమ్మ చెర విడిపించడానికి పది కోట్ల సైన్యము శతబలి రక్షణలో ఉన్నది. కేసరి, పనసుడు, గజుడు, అర్కుడు వీరు నూరు కోట్ల సైన్య పర్యవేక్షణ చేయుచుండిరి. వలీముఖుడు, ప్రజంఘుడు, జంభుడు, రభసుడు వీరు నలుదిక్కులా తిరుగుతూ సేనను ఉత్సాహపరుస్తూ తొందర పెట్టుచూ ముందుకు నడిపించుచుండిరి. అది వానర సైన్యమా లేక అరణ్యములో చెట్లపై భాగము మీద కదులుతున్న సముద్రమా? వారి నడక శత్రుభీకరము, వారు చేసే కోలాహలము సముద్ర ఘోష, వారి కదలిక ఉత్తుంగ వార్ధితరంగం. సేన కదిలే వైపు అనిలుడు అనుకూలంగా వీస్తున్నాడు. పక్షులన్నీ మధుర స్వరంతో ధ్వని చేస్తున్నాయి. సూర్యుడు నిర్మలంగా ఉన్నాడు. అనుకూల శకునాలు విజయ తీరు తీరం చేరుతారు మీరు అచిరకాలంలోనే అని పలుకుతున్నట్లుగా ఉన్నాయి. వానరులు దారిలో కనపడిన ప్రతి సరస్సులో స్నానమాడారు. ప్రతి చెట్టును పట్టుకొని వేళ్లాడారు. ప్రతి తేనె తుట్టెను లేపారు. కలియదిప్పని సరస్సు గాని, విరుగగొట్టని చెట్టుగాని, రాళ్లు పడదోయని గిరులు గాని, ఎగురుగొట్టని కొండగాని మిగులలేదు. పిమ్మట వారు మహేంద్ర పర్వత సానువులు సమీపించారు. అక్కడ నుండి ప్రళయతరంగ ఘోషలతో ఉన్న అపార పారావారమును కనుగొన్నారు. సుగ్రీవా, ఇదిగో సముద్రము, దీనిని దాటుట ఎట్లా అని రామచంద్రుడు పలికెను. అది మహేంద్రగిరి. అనిలుడు ఆహ్లాదకరంగా సముద్రపు చల్లదనాన్ని మోసుకొస్తున్నాడు. రామలక్ష్మణులు ఆ పర్వతము మీద ఒకచోట నిలుచొని ఉన్నారు. అటు చూశాడు రాముడు. ఎగసిపడే కెరటాలతో అపార వినీల జలరాశి, ఉత్తుంగ తరంగ మృదంగ ఘోషలతో గంభీరంగా నన్నెట్లా దాటగలవు అని ప్రశ్నిస్తున్నట్లుగా సముద్రుడు కనపడుతున్నాడు. ఇటు చూశాడు దాశరథి. అపరిమిత రణోత్సాహంతో కేరింతలు కొడుతూ ఎప్పుడు యుద్ధము మొదలవుతుందా, ఎప్పుడు తమ బల ప్రదర్శన చేసే అవకాశం వస్తుందా అని జబ్బలు తరుస్తూ దిక్కులు పిక్కటిల్లేలా నినాదాలు చేస్తూ సముద్ర ఘోషణ మించిపోయి వానరులంతా ఒక పచ్చని సముద్రంలా కనపడ్డారు.
నిట్టూర్చాడు రాఘవుడు. ఓ వాయుదేవా, నీవు లంకపై నుండి వస్తున్నావా? నా సీతను తాకిన గాలి కెరటాలే అనుకుంటా. నాకెంతో హాయిగా ఉన్నావు. ఓ లక్ష్మణ, ఆ భూమిని చూడు, అటువైపు నా సీత ఉన్నది, ఇటువైపు నేను ఉన్నాను. ఓ సౌమిత్రి, అదిగో ఆ సీతాంశు కిరణాలు చూడు, ఎంత చల్లగా ఉన్నాయో. ఎందుకో తెలుసా? నా జానకి చల్లని చూపులు ఆ చంద్రుని మీద అటువైపు ప్రసరించి మరల నా వైపు పరావర్తనము చెందినవి. అవును, నాకు తెలుసు, అవి నా సీత చూపులే. ఆహా లక్ష్మణ, నా శరీరంలో పుట్టే ఈ విరహపు సెగలు నేను చల్లని సముద్రంలో పోయి పడుకున్నా తగ్గవేమో. ఆ రావణుడు తీసుకువెడుతున్నప్పుడు నా హృదయేశ్వరి ఎంత విలపించినదో కదా. మరల నాకు ఆ శీతల కరస్పర్శ లభించు భాగ్యము త్వరలో రానున్నది. నా జానకిని నేను, నన్ను నా జానకి పరస్పర వీక్షణములలో బంధించు సమయము ఆసన్నమైనది అని పరిపరి విధాలుగా పరితపిస్తున్నాడు రామచంద్రుడు. అదే సమయంలో అక్కడ లంకలో ఒకంత అవమాన భారంతో తలదించుకొని తన మంత్రులతో సమాలోచనలు చేస్తున్నాడు రాక్షసేంద్రుడు రావణుడు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.